హిందూపురం నుంచి హ్యాట్రిక్ కొట్టారు నందమూరి బాలకృష్ణ. హిందూపురం అంటే బాలకృష్ణ అడ్డాగా మార్చేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తొలిసారిగా హిందూపురం నుంచి గెలిచి అసెంబ్లీలో అడుగుపెట్టారు. రెండు వేల పంతొమ్మిదిలో సైతం జగన్ ప్రభంజనాన్ని తట్టుకుని నిలబడ్డారు బాలయ్య. రెండు వేల ఇరవై నాలుగులో అయితే తిరుగులేని విజయాన్ని సొంతం చేసుకున్నారు. బాలకృష్ణపై ఎంతటి నెగిటివ్ ప్రచారం చేసినా ఆయనను అక్కున చేర్చుకున్నారు హిందూపురం ప్రజలు. అయితే ఇటీవల బాలకృష్ణ నియోజకవర్గంలో కనిపించకపోయేసరికి ప్రజల్లో ఒక రకమైన అసంతృప్తి ప్రారంభమైంది. ఏకంగా tdp నిర్వహించిన ప్రజా దర్బార్లోనే ఫిర్యాదులు వచ్చాయంటే బాలకృష్ణపై అభిమానం ఏ స్థాయిదో అర్థం చేసుకోవచ్చు. అటు ఆ మధ్యన అక్కడక్కడ హిందూపురంలో బ్యానర్లు కూడా కట్టారట, బాలకృష్ణ కనిపించడం లేదని. రెండు వేల పద్నాలుగులో తొలిసారిగా హిందూపురం నుంచి గెలిచారు బాలకృష్ణ. ఆ సమయంలో సినిమాలో చాలా బిజీగా ఉండేవారు. అప్పుడప్పుడు హిందూపురం నియోజకవర్గానికి వచ్చేవారు. అయితే ఇక్కడ కార్యకలాపాలను చూసుకునేందుకు ఒక పిఏను ఏర్పాటు చేశారు. కానీ ఆ పిఏ సొంత అజెండా అమలు చేయడం ప్రారంభించారు. దీంతో విసిగి వేసారిపోయిన tdp శ్రేణులే ఆయనపై అప్పట్లో దాడికి దిగడం సంచలనం రేకెత్తించింది. అటు తర్వాత తానే సొంతంగానే కార్యకలాపాలను చూస్తూ వచ్చారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి విధిగా హిందూపురం నియోజకవర్గంలో పర్యటించేవారు. అక్కడి ప్రజల సమస్యలను అడిగి తెలుసుకునేవారు. రెండు వేల పంతొమ్మిదిలో బాలకృష్ణ గెలిచారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. దీంతో విపక్ష ఎమ్మెల్యేగా మారారు బాలకృష్ణ. హిందూపురంలో పట్టు బిగించేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నాలు చేసింది. మరోవైపు బాలకృష్ణ సైతం ప్రజా పోరాటాలకు ముందుండేవారు. అప్పటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టేందుకు ముందుకొచ్చేవారు. తరచూ హిందూపురంలో పర్యటించేవారు. శ్రీ సత్యసాయి జిల్లాను హిందూపురం జిల్లాగా మార్చాలన్న డిమాండ్తో కొద్ది రోజుల పాటు పోరాడారు. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రత్యేక జిల్లా ప్రకటిస్తామని కూడా చెప్పుకొచ్చారు బాలకృష్ణ. అయితే కూటమి అధికారంలోకి వచ్చి పది నెలలవుతోంది. బాలకృష్ణ ఒకటి రెండు సార్లు మాత్రమే నియోజకవర్గంలో పర్యటించారు. తర్వాత ముఖం చాటేశారు. ప్రస్తుతం విదేశాల్లో ఉన్నారు నందమూరి బాలకృష్ణ. సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నట్లు తెలుస్తోంది. ఇటువంటి తరుణంలో tdp కార్యాలయంలో నిర్వహించిన ప్రజా దర్బారే ఏకంగా ఎమ్మెల్యే బాలకృష్ణ ఎక్కడా అంటూ ఫిర్యాదులు వచ్చినట్లు ప్రచారం నడుస్తోంది. దీంతో బాలకృష్ణ అంశం మరోసారి హాట్ టాపిక్ అవుతోంది. అంతకుముందు కూడా హిందూపురం నియోజకవర్గంలో అక్కడక్కడా ఫ్లెక్సీలు వెలిశాయి. తర్వాత వాటిని తొలగించారు. ఇప్పుడు మరోసారి అటువంటి ప్రచారం ఏం జరుగుతోంది?